Partha, త్రిగుణాత్మకము దైవ సంబంధమగు నా మాయ అతిక్రమింపరానిది. కాని నన్ను శరణుజొచ్చిన వారికి ఈ మాయ సులభ సాధ్యము.
మన లైఫ్లో బిగ్గెస్ట్ ఇల్యూజన్ ఏంటి అంటే మనమే అంతా కంట్రోల్ చేయగలం అనుకోవడం. కానీ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే ఈ ప్రపంచం మొత్తం మాయా, ఇల్యూజన్ తో నిండిపోయింది. ఈ మాయ మన will power కన్నా స్ట్రాంగ్. సత్వం, రాజసం, తమసం అనే మూడు గుణాలు మన డెసిషన్స్, ఎమోషన్స్, లైఫ్ ఫ్లోను కంట్రోల్ చేస్తున్నాయి. ఈ ఇల్యూజన్ ని జయించడం ఈజీ కాదు. అది ఈగోతో కాదు, ఎఫర్ట్ తో కాదు, కేవలం సరెండర్ తో మాత్రమే సాధ్యం. కృష్ణుడు అంటాడు, నన్ను శరణు తీసుకున్న వాళ్ళు మాత్రమే ఈ మాయను దాటగలరు. మన చేతిలో అన్నీ ఉండాల్సిన అవసరం లేదు, భగవంతుని చేతిలోనే అన్నీ ఉన్నాయన్న నమ్మకం ఉంటే చాలు. అప్పుడే నువ్వు ఈ మాయని దాటగలవు.